అండి, welcome back to our channel. ఈరోజు అయితే మా పెద్దోడిది బర్త్డే అనమాట. ఇది వచ్చేసి ఏప్రిల్ ఫస్ట్ డేది వీడియో అండి. ఈవినింగ్ రోజు యాక్చువల్గా మేము కేక్ కట్ చేయించాలి అని అనుకోలేదు, బట్ మా తమ్ముళ్ళు తీసుకొచ్చి పిల్లోడే కదా ఇప్పుడు కట్ చేయకపోతే ఇంకెప్పుడక్క అని చెప్పేసి వాళ్ళైతే తీసుకొచ్చి కట్ చేయించారనమాట. సో ఆ రోజు నేను చేసిన డిషెస్ అనమాట, veg biryani, raita, gulab jamun and meal maker tomato curry అయితే చేశానన్నమాట. సో ఇలాగ సింపుల్గా అయితే బర్త్డే అనేది ముగించేసామండి. అండ్ ఇది వచ్చేసి ఏప్రిల్ సెకండ్ డేది ఈవినింగ్. పిల్లలతో ఇలా కొద్దిసేపు వాళ్ళని బయటికి తీసుకెళ్ళే టైం అయితే లేదనమాట. అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా కానీ సరే పిల్లల్ని బయటకు తీసుకెళ్తూ ఉంటేనే వాళ్ళు కొంచెం యాక్టివ్గా ఉంటారు, ఎందులోనైనా చదువులో కానివ్వండి, లేకపోతే ఇలాంటి ఒంటరి ఫీలింగ్ వచ్చేసి వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ అయితే ఈ మధ్యన ఫేస్ చేస్తూ ఉన్నారు. మనం ఇంట్లో పేరెంట్స్ బిజీగా ఉండడం, పిల్లల్ని పట్టించుకోకపోవడం ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి ఈ సిచ్యువేషన్స్లో మనమైతే పిల్లలకి చాలా సపోర్ట్గా ఉండాలి మదర్స్ అనేవాళ్ళు. ఎందుకు అంటే ఫాదర్స్ ఎట్లాగూ హస్బెండ్స్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ టైంని వాళ్ళు ఎలాగూ యూజ్ చేస్తారు, బట్ మనము ఎంతో కొంత పిల్లలతో అయితే టైం స్పెండ్ చేయాలి కదా. సో నేనైతే ఈవినింగ్ ఇలా పిల్లలతో ఆడిస్తూ నేనైతే ఇంకా మంత్ అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి నా గ్రోసరీస్ అయితే రాస్తున్నాను అనమాట. మంత్లీ కావాల్సినవి మంత్లో ఒక్కసారే తెచ్చుకుంటాం కాబట్టి గ్రోసరీస్ శాలరీ పడగానే వెళ్ళేసి తీసుకొచ్చుకుంటాం అన్నట్లు. ఇంకా ఆ తర్వాత కొద్దిసేపు ఆడించేసి పిల్లల్ని నెక్స్ట్ వాళ్ళకైతే పాలు కల్పించేసాను అనమాట. అవి తాగేసిన తర్వాత ఈవినింగ్ అయితే పక్కా మా పిల్లలకైతే నేను టీ తాగుతున్న టైంలోనో కాఫీ తాగుతున్న టైంలోనో వాళ్ళకైతే ఖచ్చితంగా గుర్తొస్తుంది. అలాగా ఈవినింగ్ స్నాక్స్ అయితే పెట్టేసి ఇలా పాలైతే కల్పించేసాను అనమాట. కల్పించేసాను, ఇంకా తాగేశారు వాళ్ళు. ఆ తర్వాత చిన్న చిన్న పనులు మనకి ఈవినింగ్ పెద్దగా అయితే ఏమీ పని ఉండదు. ఇంకా పిల్లల్ని చూసుకోవడం, వాళ్ళకి పాలు కలిపి ఇవ్వడం, స్నాక్స్ చేసి ఇవ్వడము, లేదంటే మార్నింగ్ బట్టలు అయితే ఉంటాయి కదా వాటిని మడత పెట్టుకోవడము, సర్దుకోవడము, ఇల్లు చిమ్ముకోవడం, ఇలా చిన్న వర్క్స్ ఏ ఉంటాయి. మార్నింగ్ నుంచే మనకి ఏదన్నా వర్క్ హెవీగా అయితే ఉంటుందన్నమాట. యాక్చువల్లీ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు చాలామంది నన్ను అయితే పిల్లల్ని చూసుకోక నీకెందుకమ్మా ఇవి అని అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. బట్ వాళ్ళందరికీ ఒకటే సమాధానం అండి, ఎప్పుడూ ఇంటి పనులు వంట పనులకే కాదు లేడీస్ అనేవాళ్ళు ఏదైనా చేయగలరు. బట్ ఇప్పుడు నాకు పిల్లలు ఉన్నారు కాబట్టి బయటికి వెళ్ళి చేసే సిచ్యువేషన్ లేక యూట్యూబ్ అనేది ఒకటి ఎంచుకున్నామన్నమాట. సో దీనిలో సక్సెస్ అవ్వాలని అందరూ కోరుకోండి. అండ్ ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks. ఇదిగోండి ఇంకా ఈవినింగ్ ఇలా రైస్ అయితే పెట్టేశాను. ఆ గంజి అయితే వంపుతున్నాను, బట్ ఎవ్రీడే అయితే వంపను అనమాట.
ఆ రోజు ఎందుకు వంపుతున్నాను అని అంటే ఫేస్కి పెట్టడానికి ఈ మధ్యన రైస్ క్రీమ్ అనేది బాగా ఫేమస్ అయింది కదా. సో అలాగా కన్నా కానీ ఇలా బాగుంటుందని చెప్పేసి నేను ఏదో వీడియోలో చూశాను. ఆ గంజి అనేది స్టోర్ చేసుకొని అలోవెరా మిక్స్ చేసి రోజు ఫేస్కి పూసుకుంటే చాలా బాగుంటుందంట. ఈ టిప్ మీరు కూడా ట్రై చేసి చూడండి. అండ్ ఇంకా రైస్ అయిపోగానే పిల్లలకి తినబెట్టేసి కొద్దిసేపు మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అలా ఆడించేసి వాళ్ళకి స్నానాలు చేయించేసి అయితే నిద్రపుచ్చేస్తాను అనమాట. నైన్ నైన్ థర్టీ లోపు వాళ్ళు ఇంకా పడుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ కాబట్టి మార్నింగే లేవాలి కదా, ఎయిట్ ఎయిట్ థర్టీ కల్లా స్కూల్లో ఉండిపోవాలన్నమాట. కాబట్టి ఎంత ఎర్లీగా పడుకుంటే అంత ఎర్లీగా లేచి రెడీ అవుతారు అనేది కాబట్టి సో పెందలాడే తినిపించేసి స్నానాలు చేయించేసి అయితే నిద్రపుచ్చేస్తానమాట. అండ్ మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ వన్ లైక్, అండ్ మన ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ do.